తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు కాసేపట్లో ప్రారంభం కానున్నాయి. ఇవాళ రెండవ రోజు అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానంపైన చర్చ జరగనుంది. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానాన్ని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ప్రవేశపెట్టనున్నారు. మరోవైపు గవర్నర్ ప్రసంగాన్ని బీఆర్ఎస్ తప్పుపట్టింది. గవర్నర్ ప్రసంగం పూర్తిగా కాంగ్రెస్ కార్యకర్త మాట్లాడినట్టుగా ఉందన్నారు కేటీఆర్. మరోవైపు శాసనసభ మండలిలో ప్రశ్నోత్తరాల అంశాన్ని రద్దు చేయగా Telangana drinking water supply corporation limited 7వ వార్షిక నివేదికను మంత్రి సీతక్క సభలో ప్రవేశపెట్టనున్నారు. ఈ నెల 27 వరకు తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు కొనసాగనుండగా 19వ తేదీన వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టనుంది ప్రభుత్వం. 14న హోలీ, 16న ఆదివారం అసెంబ్లీకి సెలవు దినాలుగా ప్రకటించారు. తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు మరి కాసేపట్లో ప్రారంభం కానున్నాయి. ఇవాళ రెండో రోజు అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానంపైన చర్చ జరగనుంది. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానాన్ని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ప్రవేశపెట్టనున్నారు. మరోవైపు గవర్నర్ ప్రసంగాన్ని ఇప్పటికే బీఆర్ఎస్ తప్పుపట్టింది. గవర్నర్ ప్రసంగం పూర్తిగా కాంగ్రెస్ కార్యకర్త మాట్లాడినట్టుగా ఉందన్నారు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. మరోవైపు శాసనసభ మండలిలో ప్రశ్నోత్తరాల అంశాన్ని రద్దు చేయగా Telangana drinking water supply corporation limited 7వ వార్షిక నివేదికను మంత్రి సీతక్క సభలో ప్రవేశపెట్టనున్నారు. కాగా ఈ నెల 27 వరకు తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు కొనసాగనుండగా 19వ తేదీన వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టనుంది ప్రభుత్వం. 14న హోళీ, 16న ఆదివారం అసెంబ్లీకి సెలవు దినాలుగా ప్రకటించారు.
మొత్తానికి నిన్న తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. ఇవాళ రెండో రోజు గవర్నర్ చేసిన ప్రసంగం పైన ధన్యవాదాలు తెలిపే తీర్మానం ఉంటుంది. దీనిపైన చర్చ కూడా కొనసాగించే అవకాశం కనిపిస్తోంది. అయితే ఈ రోజు వరకు చూసుకుంటే ప్రశ్నోత్తరాలను రద్దు చేశారు. మరి అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి అప్డేట్ అక్కడి నుంచి మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, చెప్పండి, ఇప్పటికే నిన్న గవర్నర్ ప్రసంగం చేస్తున్న టైంలోనే రైతు రుణమాఫీ అంశం, నిరుద్యోగుల అంశం వచ్చినప్పుడు, అలాగే బడ్జెట్కు సంబంధించి అంశం వచ్చినప్పుడు కూడా విపక్షాల నుంచి కాస్త నినాదాలు విన్నాం మనం. సో ఈ రోజు గవర్నర్ ప్రసంగం పైన తీర్మానం చేయబోతున్నారు. చర్చ కూడా ఉన్న నేపథ్యంలో ఎలా ఉండబోతోంది సమావేశం?
అరుణ్
రెండో రోజు సమావేశాలు కొనసాగనున్నాయి. ఈ రోజు గవర్నర్ ప్రసంగం పైన చర్చ కొనసాగే అవకాశం కనిపిస్తోంది. ధన్యవాదాలు తెలిపే తీర్మానం పైన చర్చ అయితే కొనసాగుతుంది. ఇప్పటికే బీఆర్ఎస్ గవర్నర్ ప్రసంగానికి సంబంధించి కాంగ్రెస్ కార్యకర్తలాగా గవర్నర్ జిష్ణుదేవ్ మాట్లాడారు అంటూ ఆరోపణలు చేశారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన స్క్రిప్ట్ను చదివేశారు గవర్నర్ అంటూ కూడా ఆరోపణలు చేసిన సందర్భం ఉంది. మరి ఈ రోజు ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చ ఎలా ఉండబోతోందన్న దానికి సంబంధించి మా ప్రతినిధి సైదులు మరింత సమాచారాన్ని అందిస్తారు. సైదులు.
ఎస్ రాజేశ్వరి, బడ్జెట్ సమావేశాల నేపథ్యంలో నిన్న గవర్నర్ ప్రసంగం ముగిసింది. అయితే గవర్నర్ ప్రసంగం మొత్తం కూడా గాంధీ భవన్ ప్రసంగంలా ఉందని చెప్పేసి నిన్న బీఆర్ఎస్ పార్టీ కూడా ఖండించింది. దానిలో భాగంగా BRS party working president KTR మాట్లాడుతూ అనేక అంశాలు చర్చకొస్తాయేమో అని చెప్పేసి గవర్నర్ ప్రసంగంలో పొందుపరుస్తారేమో అని చెప్పేసి భావించాం. కానీ ఒక్క అంశం కూడా అందులో లేదు. అది పూర్తిగా కాంగ్రెస్ పార్టీ స్క్రిప్ట్ లాగా, గాంధీ భవన్ స్క్రిప్ట్ లాగా ఉన్నదని చెప్పేసి కూడా ఆరోపించారు. ప్రధానంగా రైతు ఆత్మహత్యలు రాష్ట్రంలో పెద్ద ఎత్తున జరుగుతుంటే ముఖ్యంగా వారి కుటుంబాలకు భరోసా కల్పించే విధంగా అందులో గవర్నర్ ప్రసంగంలో మెన్షన్ చేస్తారేమని చెప్పేసి భావించాము. రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా గవర్నర్ ప్రసంగంలో ఇలాంటి అంశాలు పొందుపరుస్తారని చెప్పేసి కూడా ఎదురు చూశారు. కానీ ఆ ప్రసంగం మొత్తం కూడా ఒక డొల్లలాగా ఉంది. ఇటు డీజే అంటే పెళ్లిలో డీజే చప్పుల్లాగా ఉన్నది. ఎప్పుడు గవర్నర్ ప్రసంగం కూడా కాంగ్రెస్ పార్టీ స్క్రిప్ట్ లాగానే మెన్షన్ చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగానే రాస్తూ గవర్నర్ని కూడా తప్పుదోవ పట్టిస్తూ ఇలా మాట్లాడిపిస్తున్నారని చెప్పేసి కూడా ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ అయితే ఆరోపిస్తుంది. దానిలో భాగంగా నిన్న గవర్నర్ ప్రసంగం సంబంధించి ఈరోజు ఆయన దానిపైన కూడా చర్చించే అవకాశం ఉంది. గవర్నర్ ప్రసంగం మీద చర్చించే అవకాశం ఉంది. అదే ఈ సమయంలో బీఆర్ఎస్ పార్టీ కూడా కొంత అభ్యంతరాలు కూడా వ్యక్తం చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే నిన్న ఆల్రెడీ మీడియా సమావేశంలోనే అనేక అంశాలకు సంబంధించి రాష్ట్రంలో రైతు ఆత్మహత్యలు కానీ, అదేవిధంగా సాగునీరు తాగునీరు లేక రైతులు ఇబ్బంది పడుతున్నటువంటి అంశాలు కానీ, దాంతోపాటుగా ముఖ్యంగా నిరుద్యోగుల సమస్యలు కానీ, లేకపోతే వాళ్ళకు భరోసా కల్పించడం కానీ, మహిళలకు సంబంధించినటువంటి అంశాలు అందులో లేకపోవడం కానీ, వాళ్ళకు భరోసా కల్పించే అంశాలు లేకపోవడం కానీ, ఇలాంటి ఓవరాల్గా చూసుకుంటే మాత్రం ఏవి కూడా లేకుండా మొత్తం తప్పుదోవ పట్టించే విధంగా ఇటు కాంగ్రెస్ పార్టీ వ్యవహరించింది. కాబట్టి సో ఈరోజు ఆ గవర్నర్ ప్రసంగం సంబంధించి చర్చ ఉంటుంది కాబట్టి చర్చలో భాగంగా మరొకసారి కూడా బీఆర్ఎస్ పార్టీ ఇలాంటి అంశాలు కూడా తెరపైకి తీసుకొచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఏదేమైనా సరే రెండు ఇటు మండలి అదేవిధంగా అసెంబ్లీ 10 గంటలకు ఈ యొక్క సభలు స్టార్ట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. దానిలో భాగంగా మొదటిగా చూసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క గవర్నర్ ప్రసంగం పైన తీర్మానం ప్రవేశపెట్టే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే గవర్నర్ ప్రసంగానికి సంబంధించి చర్చలో భాగంగా ఇటు బీఆర్ఎస్ పార్టీ కూడా కొంత అభ్యంతరాలు కూడా చెప్పే అవకాశం అయితే కనిపిస్తుంది. సో దీనికి సంబంధించి మాత్రం మండలిలో కూడా అనేక అంశాలు ఈరోజు మండలిలో కూడా ఈ అంశాలపైన గవర్నర్ ప్రసంగం పైన చర్చించిన తర్వాత మండలిలో కూడా కొన్ని బీఆర్ఎస్ పార్టీ కొన్ని అంశాలు ముఖ్యంగా లేవనెత్తే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మండలిలో నిన్న ఆ బీఆర్ఎస్ పార్టీ మండలి సభ్యులు కూడా మాట్లాడుతూ అనేక అంశాలు మేము గవర్నర్ ప్రసంగంలో కాంగ్రెస్ పార్టీ అంటే ఇటు పొందుపరుస్తుందేమో అని చెప్పేసి కూడా భావించాం, కానీ ఎక్కడా కూడా ఇటు ప్రజలకు ఉపయోగపడే అంశాలు కూడా ఎక్కడా లేవు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. కాబట్టి సో ఈరోజు కూడా కొంత సభ మాత్రం కొంత రసవత్తరంగా కూడా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే మాత్రం ఈ యొక్క 10 గంటలకు ప్రారంభమయ్యే యొక్క ఉభయ సభలకు సంబంధించి గవర్నర్ ప్రసంగం పైన తీర్మానం సంబంధించి చర్చించిన తర్వాత ఈ యొక్క పంచాయతీరాజ్ సంబంధించినటువంటి వాటర్ సప్లై అంటే ప్రతి గ్రామంలో కూడా సాగునీరుకు సంబంధించి అంశాలపైన ఇటు చర్చకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఈ చర్చ అంశాలకు సంబంధించి మాత్రం ఈ ప్రతి గ్రామంలో ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ పదే పదే చెప్తూ వస్తుంది. అంటే మేము ప్రతి ఎక్కడ కూడా పంటలు ఎండిపోవడం లేదు, ఆ సకాలంలోనే రైతులకు సంబంధించి సాగునీరు అందిస్తామని చెప్పి చెప్తున్నప్పుడు కూడా పూర్తిగా క్షేత్రస్థాయిలో చూస్తే మాత్రం మొత్తం రాష్ట్రంలో అనేక దగ్గర రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి పంటలు ఎండిపోయి రైతులు కూడా అవస్థలు పడుతున్నారు. కాబట్టి సో ఈ అంశాలన్నింటినీ కూడా అవసరమైతే బీఆర్ఎస్ పార్టీ కూడా వాకౌట్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఖచ్చితంగా చర్చకు కూడా పట్టుబట్టే అవకాశం కనిపిస్తుంది. దీన్ని కంటిన్యూ చేసే అవకాశం కూడా. ఎందుకంటే నిన్న కూడా ప్రధానంగా kcr కూడా మనం జరిగినటువంటి సమావేశంలో కూడా ఇదే అంశాలు కూడా ఇటు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలకు ఇదే అంశాలు కూడా దిశానిర్దేశం చేశారు. ఎందుకంటే రాష్ట్రంలో రైతులు అనేక ఇబ్బందులు పడుతుంటే కాంగ్రెస్ పార్టీ మాత్రం చూసిస్తున్నట్లు వ్యవహరిస్తుంది. అసలు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఇప్పటికే అనేక వాటర్ అవకాశాలు ఉన్నా కూడా, వాడుకునే అవకాశాలు ఉన్నా కూడా అవి వాడుకోకుండా నిర్లక్ష్యం చేస్తుంది. అది కాళేశ్వరం ప్రాజెక్టు కాదు, కూలేశ్వరం ప్రాజెక్టు అని చెప్పేసి నిందలు మోపుతుంది తప్ప దాని నుంచి మనం రైతులకు నీళ్లు ఎలా ఇవ్వాలో ఆలోచన కూడా చేయడం లేదు. కాబట్టి సో ఇటు ఉత్తర తెలంగాణ కానీ దక్షిణ తెలంగాణ కానీ చూసుకుంటే మాత్రం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా ఇబ్బందులు అవస్థలు పడుతున్నారు రైతులు అనే అంశం పైన కూడా చర్చించే అవకాశం అయితే కనిపిస్తుంది. దానిలో భాగంగా ఖచ్చితంగా వాయిదాకు పట్టుబట్టి దానికి సంబంధించి రాష్ట్రం రైతు ఆత్మహత్యలకు సంబంధించినటువంటి అంశాలు అనేక తెరపైకి కూడా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే చూసాము, బీఆర్ఎస్ పార్టీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక కమిటీ ఏర్పాటు చేసి వాళ్ళు రాష్ట్ర వ్యాప్త పర్యటన చేశారు.
Right
దాదాపుగా 480 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారని చెప్పేసి కూడా చెప్పారు. కాబట్టి సో ఆ నివేదికకు సంబంధించి కూడా బీఆర్ఎస్ పార్టీలు అందులో సభలో మాట్లాడే అవకాశం అయితే కనిపిస్తుంది.
right, thank you Saidulu. BRS ఎమ్మెల్సీకి పోలీసులు నోటీసులు అందజేశారు. ఫామ్ హౌస్లో కోడి పందాల నిర్వహణలో కేసులో భాగంగా ఈ నోటీసులు జారీ చేశారు పోలీసులు. రెండోసారి ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డికి మొయినాబాద్ పోలీసులు నోటీసులు అందజేశారు. ఇందులో భాగంగా మాదాపూర్లోని ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి ఇంటికి వెళ్లి నోటీసులను అందించారు పోలీసులు.
ఆంధ్రాలో ఎక్కడ?
ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్, చెప్పండి, పోచంపల్లి శ్రీనివాసరెడ్డికి అందజేసిన నోటీసులో పోలీసులు ఏం వివరాలు పొందుపరిచారు?
ఫామ్ హౌస్ కోడి పందాల కేసులో ఎమ్మెల్సీ యొక్క పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డికి కూడా నోటీసులు జారీ చేశారు. అయితే రేపు 10 గంటల నుంచి హాజరు కావాలని చెప్పి కూడా ఇందులో నోటీసులో పేర్కొన్నారు. అయితే ఇప్పటికే దీనికి సంబంధించి గతంలో కూడా ఒకసారి నోటీసులు జారీ చేశారు. ఈసారి రెండోసారి ఒక నోటీసులు జారీ చేశారు. మాదాపూర్లోని తన నివాసానికి వెళ్లి ఆ ఇంటికి ఒక నోటీసులు అడ్డపెట్టి కూడా వచ్చిన పరిస్థితి కూడా చూస్తున్నాము. మొత్తానికి ఫామ్ హౌస్ లో కోడి పందాల కేసుకు సంబంధించి చూస్తే ఇంకా లోతుగా విచారణ చేయాల్సి ఉంది. ఇంకా చాలా మంది పేర్లు వినిపిస్తున్న నేపథ్యంలోనే ప్రధానంగా పోచంపల్లి శ్రీనివాస్ కూడా నోటీసులు జారీ చేశారు. అయితే రేపు విచారణకు హాజరవుతారా లేదా అనేది మాత్రము ఇంకా స్పష్టత రాలేదు. కాబట్టి దీనికి సంబంధించి ఆ లీగల్ గా ముందుకు వెళ్లే ఆలోచనలో కూడా ఉన్నారు పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి. సో మొత్తానికి చూస్తే ఈ యొక్క నోటీసులకు సంబంధించి చూస్తే మాత్రం ప్రధానంగా పోలీసులు ఇంకా ఈ కేసును చాలా లోతుగా దర్యాప్తు చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పటి నుంచి ఒక కోడి పందాలు నిర్వహిస్తున్నారు, అంతేకాకుండా ఇంకా ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉన్నారు, అంతేకాకుండా ఇందులో ప్రధానంగా ఆ యొక్క పూర్తిగా ఆర్గనైజర్ ఎవరు చేశారని దానిపైన కూడా ఇంకా పోలీసులు విచారించేందుకు ఈ యొక్క నోటీసులు జారీ చేసినట్టుగా మనకు తెలుస్తుంది.
Right, thank you Pawan.
వల్లభనేని వంశీ బెయిల్ పిటిషన్పై ఇవాళ విజయవాడ ఎస్సీ ఎస్టీ కోర్టులో విచారణ జరగనుంది. ఇప్పటికే ఈ బెయిల్ పిటిషన్ పైన ఇరువైపులా వాదనలు ముగిశాయి. ఇక బెయిల్ మంజూరు చేస్తే సాక్ష్యాలను తారుమారు చేస్తారు అని వంశీకి బెయిల్ ఇవ్వొద్దు అంటూ పబ్లిక్ ప్రాసిక్యూటర్ కోరారు. మరోవైపు వంశీ అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారని బెయిల్ మంజూరు చేయాలి అంటూ వంశీ తరపు న్యాయవాదులు కోర్టుకు విన్నవించారు. దీంతో ఇవాళ మరోసారి బెయిల్ పిటిషన్పై ఇరువైపులా న్యాయవాదులు కోర్టులో తమ వాదనలు వినిపించనున్నారు. వల్లభనేని వంశీ బెయిల్ పిటిషన్ పైన ఇవాళ విజయవాడ ఎస్సీ ఎస్టీ కోర్టులో విచారణ జరగనుంది. ఇప్పటికే ఈ బెయిల్ పిటిషన్పై ఇరువైపులా వాదనలు ముగిశాయి. ఇక బెయిల్ మంజూరు చేస్తే సాక్ష్యాలను తారుమారు చేస్తారు అంటూ వంశీకి బెయిల్ ఇవ్వొద్దు అని పబ్లిక్ ప్రాసిక్యూటర్ కోరారు. మరోవైపు వంశీ అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారని బెయిల్ మంజూరు చేయాలి అని వంశీ తరపున న్యాయవాదులు కోర్టుకు విన్నవించారు. ఇవాళ మరోసారి బెయిల్ పిటిషన్పై ఇరువైపులా న్యాయవాదులు తమ కోర్టులో తమ వాదనలను వినిపించనున్నారు. ఎస్ఎల్బీసీ టన్నెల్లో సహాయక చర్యలు ఇంకా కొనసాగుతున్నాయి. ప్రమాదానికి గురైన 8 మందిలో ఒక మృతదేహం లభ్యం కాగా మిగిలిన 7గురి ఆచూకీ కోసం రంగంలోకి రోబోలు దిగాయి. హైడ్రాలిక్ పవర్ రోబోను లోపలికి పంపించారు అధికారులు. చివరి 40 మీటర్ల వరకు ప్రమాదకరంగా ఉండటంతో రోబోలను రెస్క్యూ సిబ్బంది వినియోగిస్తున్నారు. రోబో ద్వారా 40 HP pump సహాయంతో బురద బయటకు తీస్తున్నారు. ప్రస్తుతానికి టన్నెల్ వద్ద 20వ రోజు రెస్క్యూ ఆపరేషన్ ముమ్మరంగా కొనసాగుతోంది.
ఎస్ఎల్బీసీ టన్నెల్ వద్ద సహాయక చర్యలు ఇంకా కొనసాగుతున్నాయి. ప్రమాదానికి గురైన 8 మందిలో ఒకరి మృతదేహం లభ్యం కాగా మిగిలిన 7గురి ఆచూకీ కోసం రోబోలు రంగంలోకి దిగాయి. హైడ్రాలిక్ పవర్డ్ రోబోను లోపలికి పంపించారు అధికారులు. చివరి 40 మీటర్ల వరకు కూడా ప్రమాదకరంగా ఉండటంతో రోబోలను రెస్క్యూ సిబ్బంది వినియోగిస్తున్నారు. రోబో ద్వారా 40 HP pump సహాయంతో బురద బయటకు తీస్తున్నారు. ప్రస్తుతానికి టన్నెల్ వద్ద 20వ రోజు రెస్క్యూ ఆపరేషన్ ముమ్మరంగా కొనసాగుతోంది. ఎస్ఎల్బీసీ వద్ద కొనసాగుతున్న రెస్క్యూ ఆపరేషన్కు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సాగర్ అందిస్తారు. సాగర్,
అయితే ఏదైతే ఎస్ఎల్బిసి ప్రమాదానికి సంబంధించి కూడా నేటికి 20 రోజులు గడుస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటి వరకు అధికారులు ఇటు రెస్క్యూ బృందాలంతా కూడా సహాయక చర్యలు ముమ్మరం చేసి ఒక డెడ్ బాడీని మాత్రమే బయటికి వెలికి తీశారు. మిగతా ఏడుగురికి సంబంధించి ఆచూకీ కోసం అయితే 12 రెస్క్యూ బృందాలంతా కూడా లోపల పనిచేస్తూనే ఉన్నాయి. షిఫ్ట్ కు 120 మంది అంతా లోపలికి వెళ్లి సహాయక చర్యలను అయితే ముమ్మరం చేశారు. దీనికి సంబంధించి ఇప్పటికే అప్డేటెడ్ టెక్నాలజీలో ఇటు జీపీఆర్ సాయాన్ని, జీపీఆర్ పరికరం ద్వారా కూడా సహాయాన్ని తీసుకున్నారు. దాని తర్వాత క్యాడవార్ డాగ్స్ ద్వారా కూడా సహాయాన్ని తీసుకున్నారు. క్యాడవార్ డాగ్స్ గుర్తించిన D2 ప్రాంతంలోనే ఏదైతే ఈ గుర్ప్రీత్ సింగ్ మృతదేహం అయితే లభ్యమైంది. దీనికి సంబంధించి కూడా ఓవైపు నిన్న తాజాగా ఏదైతే అన్వికి సంబంధించిన రోబోలను కూడా లోపలికి పంపించినట్టుగా కూడా తెలుస్తుంది. ఈ రోబోలకు సంబంధించి కూడా లోపల దాదాపుగా ఆ మట్టి మిగతా సంబంధించి ఒక మనిషి చేసే పని అంతా కూడా అవి 15 మనుషుల సామర్థ్యం గల రోబోలను పంపించారు. దీనికి సంబంధించి లోపల తవ్వకాలను జరుపుతూనే ఉన్నాయి. ఏదైతే D1 ప్రాంతంగా గుర్తించిన ప్రాంతం అంతా కూడా చాలా డేంజర్ గా ఉన్న నేపథ్యంలో రోబోలను అయితే లోపలికి పంపించినట్టుగా కూడా తెలుస్తుంది. మొత్తానికైతే కూడా ఏదైతే ప్రమాదం జరిగిన స్థలం నుంచి 100 మీటర్ల నేపథ్యంలో సెగ్మెంట్స్ కూలిన ప్రాంతం అంతా కూడా గట్టిపడడంతో అదంతా కూడా కాంక్రీట్ లాగా గట్టిపడడంతో అక్కడ తవ్వకాలు జరిపితే పైనుంచి ఇంకా కూలిపోయే అవకాశం ఉందంటూ కూడా అధికారులు అంచనాకు వచ్చిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఏదైతే ఆ వాటర్ శిథిలాలకు సంబంధించి కూడా భారీ ఎత్తున వస్తున్న నేపథ్యంలో అదంతా ఒకసారి కదిలిస్తే మళ్ళీ పడే అవకాశం ఉంది. రెస్క్యూకి వెళ్లిన సిబ్బందికి తర్వాత అక్కడ ఇబ్బంది రిస్క్ కలిగే అవకాశం ఉన్న నేపథ్యంలో రోబోల సాయంతో అయితే అక్కడ తవ్వకాలను అయితే జరుపుతున్నారు. ఇప్పటికే కన్వేయర్ బెల్ట్ కు సంబంధించి కూడా గత 3-4 రోజుల నుంచి కన్వేయర్ బెల్ట్ పనిచేస్తూనే ఉంది. ఏదైతే లోకో ట్రైన్ కి సంబంధించి 13.2 కిలోమీటర్ల వరకు కూడా లోకో ట్రైన్ వెళ్తుంది. అక్కడ నుంచి వ్యాగన్స్ ద్వారా లోకో ట్రైన్ మీద ఈ శిథిలాలను అంతా కూడా వేస్తున్నారు. ఇదంతా కూడా బయటికి తెచ్చి పారబోస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. మొత్తానికి అయితే లోకో ట్రైన్ లోపలికి వెళ్ళి రావడానికి దాదాపుగా 4 గంటల సమయం పడుతున్నట్టుగా కూడా అధికారులు అయితే అంచనాకు వస్తున్నారు. సీపేజ్ సీపేజ్ కు సంబంధించిన వాటర్ అంతా కూడా దాదాపుగా నిమిషానికి 5,000కు పైగా, 5,000 నుంచి 7,000కు పైగా కూడా లీటర్ల సీపేజ్ వాటర్ వస్తున్నట్టుగా కూడా తెలిపిండ్రు. దీనికి సంబంధించి ఇప్పటికే అధికారులంతా కూడా డివాటరింగ్ కోసం 2 బాహుబలి మోటార్లను అయితే పెట్టి బయటికి డివాటరింగ్ చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది రాజేశ్వరి. మొత్తానికైతే ఏదైతే ఈ ఎస్ఎల్బిసికి సంబంధించి ఉత్కంఠ పెరుగుతూనే ఉంది. మరి 2 రోజుల్లో అప్డేట్ అయితే వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.
Right, thank you Sagar. Tikkarajupalem ఊరు ఒక్కటే కానీ 2 పంచాయతీలు, 2 మండలాలు, 2 రెవెన్యూ డివిజన్లు, 2 నియోజకవర్గాలతో పాటు 2 జిల్లాల పరిధిలో ఉంది ఆ ఊరు. మొత్తానికి డబుల్ ఇంజిన్ సర్కార్ ఎలా ఉంటుందో చూడాలి అంటే తిక్కరాజుపాలెం వెళ్లాల్సిందే. చాలా కాలం నుంచి ఇలా ఉన్న ఈ గ్రామంలో అభివృద్ధి మాత్రం అంతంత మాత్రమే. చిన్నపాటి వివాదాలు, మనస్పర్ధలు తప్పిస్తే గ్రామస్తులంతా కలిసిమెలిసి ఉంటారు. అదే ఈ ఊరి స్పెషల్. ఈ స్పెషలే ప్రస్తుతం ఆ ఊరికి శాపంగా మారింది. పంచాయతీలు, నేతలు, అధికారులు ఒకరికి మరొకరు సహకరించుకోవటం లేదు. ఒకరికి ఇద్దరు ఉండటంతో ఏ ఒక్కరూ కూడా పట్టించుకోని పరిస్థితి అక్కడ కనిపిస్తోంది. దీంతో చిన్న చిన్న సమస్యలు కూడా పరిష్కారం కాక గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇంతకు ఆ ఊరు ఎక్కడుంది? ఈ స్టోరీ చూడండి. బాపట్ల జిల్లా పరుచూరు మండలంలోని తిక్కరాజుపాలెం గ్రామానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ గ్రామంలో సుమారుగా 500 మంది ప్రజలు నివసిస్తున్నారు. ఈ గ్రామం 2 జిల్లాల పరిధిలో ఉంది. బాపట్ల జిల్లాలోని పర్చూరు మండలంలో కొంత భాగం ఉండగా, గుంటూరు జిల్లాలోని కాకుమాను మండలంలో కొంత భాగం ఉంటుంది. గ్రామం ఒక్కటే అయినప్పటికీ సర్పంచులు, ఎంపీపీలు, ఎమ్మెల్యేలు మాత్రం ఇద్దరయ్యారు. ఇక్కడ మరో విశేషం ఏంటంటే ఈ గ్రామంలోని కొంతమంది పరుచూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థులకు ఓట్లు వేస్తారు. మరికొంతమంది పత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థులకు ఓటు వేస్తూ ఉంటారు. చిన్న గ్రామం కనుక ఇక్కడ పన్నుల రూపంలో వచ్చే ఆదాయం కూడా అంతంత మాత్రమే. దీంతో చిన్న చిన్న గ్రామ సమస్యలను కూడా పంచాయతీ అధికారులు పట్టించుకోని పరిస్థితి నెలకొంది.
మా గ్రామంలో 2 జిల్లాలు, 2 నియోజకవర్గాలు, 2 మండలాలు, 2 పంచాయతీలు ఉంటాయండి. ఇది అభివృద్ధికి వాళ్ళు సహకరించట్లేదు, వీళ్ళు సహకరించట్లేదు. మంచినీళ్లకు కూడా మేము నానా ఇబ్బంది పడిపోయి ముసలాళ్ళు అయితే చెరువులో నీళ్ళే తాగుతున్నారు తీసుకొచ్చుకోలేక. అందుట్లో మా ఈ చిన్న గ్రామాలు అయ్యేతలకి ఎవడన్నా ఒక 20 రూపాయలు ఇచ్చినా కూడా క్యాన్ తీసుకొచ్చి పెట్టేవాళ్ళు లేడు మాకు. ఇప్పుడు స్కూళ్ళకు పోయే విద్యార్థులకు కూడా సర్టిఫికెట్లు కూడా అక్కడ రాక ఇక్కడ రాక ఇబ్బందులు పడుతున్నారు.
మేము మంచినీళ్ళు కూడా తాగాలంటే కలుషితం అయిపోతే ఆ అధికారులు అడిగితే ఆ జిల్లాలో ఉంది చెరువు, మీరు ఆ దగ్గర పోండి అంటారు.
కావున.
ఈ అధికారిని అడిగితే వీళ్ళేమో ఆ జిల్లాలో ఉంది పోమంటారు.
మాకు దేనివల్ల ఇబ్బంది పడిపోతున్నాం, పిల్లల చదువులకు ఇబ్బంది పడిపోతున్నాం, పాస్ బుక్కులకు ఇబ్బంది పడిపోతున్నాం. రెవెన్యూ వాళ్ళ దగ్గరికి వెళ్తే మీరు ఈ రెవెన్యూ కాదు గుంటూరు జిల్లా వెళ్ళండి అంటారు. గుంటూరు జిల్లా వెళ్తేనన్నా ప్రకాశం జిల్లాలో అంటారు. పోస్ట్ ఆఫీసు కూడా పోతే మీ కార్డు మా దగ్గర రాలేదంటే కాకుమాను పోయిందంటారు. కాకుమాను పోతే మీరేమైనా గుంటూరు జిల్లాలో ఉన్నారు, ప్రకాశం జిల్లాలో ఉన్నారు కదా, ప్రకాశం జిల్లాలో ఉంటే ప్రకాశం జిల్లాకు పోయి ఆడ తీసుకోవడం, ఆడ ఏడు తిరిగేది ఆ కార్డు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది. పిల్లలకు సర్టిఫికెట్లు దొరకట్లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాం మేము.
రెండు జిల్లాల పరిధిలో ఇక్కడ పరిపాలన సాగుతూ ఉండటంతో ఎవ్వరూ ఈ గ్రామాన్ని పెద్దగా పట్టించుకుంటున్న దాఖలాలు లేవు. దీంతో గ్రామస్తులు తమ కష్టాలను ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావటం లేదని దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. ముఖ్యంగా గ్రామంలో తాగునీటి కష్టాలు తరచూ ఇబ్బంది పెడుతున్నాయి. తాగునీటి కోసం 10 కిలోమీటర్లకు పైగా దూరంలో ఉన్న చిన్ననందిపాడు, చెరుకూరు, పర్చూరు, గొల్లపూడి, అడుసుమిల్లి గ్రామాల నుంచి నీటిని తెచ్చుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. అంత దూరం వెళ్లలేని వృద్ధులు, వికలాంగులు గత్యంతరం లేక గ్రామంలో ఉన్న చెరువు నీటినే తాగుతున్నారు. గ్రామస్తులందరికీ జీవనాధారమైన చెరువును సంరక్షించే పరిస్థితి కూడా లేదు. మరోవైపు గ్రామస్తులకు ఊరికి రెండు వైపులా భూములున్నాయి. ఇవి రెండు జిల్లాల పరిధిలో ఉండటంతో ధృవీకరణ పత్రాల కోసం, ప్రభుత్వ పథకాల కోసం, ఇతర భూ సమస్యల కోసం రెండు జిల్లాల రెవెన్యూ అధికారుల చుట్టూ తిరగాల్సి వస్తోంది. దీంతో తమ గ్రామాన్ని ఒకే నియోజకవర్గం, ఒకే పంచాయతీలో కలపాలని అక్కడి స్థానికులు కోరుతున్నారు.
గ్రామం పేరు చెప్పుకునేటప్పుడు తిక్కరాజుపాలెం అని చెప్పుకుంటాము. అడ్రస్లు వచ్చేసరికి ఇటు 20 ఇల్లు, అటు 20 ఇల్లు, వేరు వేరు అడ్రస్లు. ఒక్కోసారి అడ్రస్లు తప్ప ఏదైనా పోస్టులు రావాలన్నా సరిగా రావట్లేదు. అన్నిటికి మించి మంచినీటి సమస్య. మా ఊరికి ఉన్న చెరువు పంచాయతీ గొల్లపూడి పంచాయతీలో ఉంటుంది, ఇటువైపు ఏమో గార్లపాడు పంచాయతీ అవుతుంది. అందువలన ఆ మంచినీటి చెరువుని శుద్ధి చేసుకోవటానికి మార్గం లేదు. దాని నుంచి ఏదన్నా ఇప్పుడు వచ్చిన ఫిల్టర్లు పెట్టుకోవటానికి అవకాశం లేకుండా పోయింది. దయచేసి మా గ్రామాన్ని ఒక మండలంగా, ఒక పంచాయతీగా మాకు కావాల్సిన సౌకర్యాలు సచివాలయం ఒకే చోట ఉండేటట్లు ప్రజలకు అనుగుణంగా మార్చేటట్టు చూడమని ప్రార్థిస్తున్నాను.
మా ఊరికి రెండు పంచాయతీలు, రెండు పంచాయతీలు కాబట్టి మాకు మంచినీళ్ళు అనేది అవకాశం లేదు, తాగునీరు అనేది అవకాశం లేదు. ప్లాంట్ ఒకటి ఉంటే మూతపడిపోయింది. వాళ్ళు పట్టించుకోవట్లేదు, వీళ్ళు పట్టించుకోవట్లేదు. ఏది కాకుమాను మండలం గుంటూరు జిల్లా వాళ్ళు పట్టించుకోవట్లేదు, ప్లస్ ప్రకాశం జిల్లా వాళ్ళు పట్టించుకోవట్లేదు. మేము మంచినీళ్ళకి అనేది వెళ్తే అడుసుమిల్లి వెళ్ళాలి లేదా గొల్లపూడి వెళ్ళాలి. మాకు చాలా సమస్య ఉంది. సరే, తెచ్చుకోగలిగిన వాళ్ళు తెచ్చుకుంటారు, ఈ పెద్దవాళ్ళకి చాలా ఇబ్బందికరంగా ఉంది.
తిక్కరాజుపాలెం గ్రామస్తుల సమస్య ఇటు ప్రజాప్రతినిధులకు సైతం తలనొప్పిగా మారింది. ప్రజాప్రతినిధులు సైతం రెండు జిల్లాల అధికారులను పురమాయించాల్సిన పరిస్థితి. ఇప్పటికైనా రెండు నియోజకవర్గాల ఎమ్మెల్యేలు సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలి. జిల్లాల పునర్విభజన సమయంలోనైనా తమ గ్రామాన్ని ఒకే పంచాయతీగా, ఒకే మండలం, ఒకే జిల్లా పరిధిలో ఉంచడానికి చర్యలు చేపట్టాలని గ్రామస్తులు కోరుతున్నారు.
హైదరాబాద్ మెహదీపట్నంలో విషాదం చోటు చేసుకుంది. బాలుడిని లిఫ్ట్ మింగేసింది. లిఫ్ట్లో ఇరుక్కొని 4 ఏళ్ల బాలుడు మృతి చెందాడు. మెన్స్ హాస్టల్లో ఈ ఘటన చోటు చేసుకుంది. మెహదీపట్నంలోని మెన్స్ హాస్టల్లో వాచ్మెన్ కుమారుడు గ్రిల్స్ ఉన్న లిఫ్ట్లో ఇరుక్కొని అక్కడికక్కడే చనిపోయాడు. పై ఫ్లోర్లో ఉన్న వాళ్లు లిఫ్ట్ బటన్ నొక్కడంతో డోర్స్ క్లోజ్ చేస్తున్న సమయంలో లిఫ్ట్ దూసుకుపోయింది. ఈ ఘటనలో బాలుడు మృతి చెందటం అందరినీ కంటతడి పెట్టించింది. చిన్నారి తల్లిదండ్రులు కన్నీరు మున్నీరవుతున్నారు.
यहाँ पे बच्चे यहाँ पर अटक गया था, मुंडी नीचे हो गया था, वो पीछे के गर्दन है ना, गर्दन ऊपर हो गई थी। यहाँ पे बच्चे अटक गए थे। अब खूना बोले थे, ये खून पूरा खूना यहाँ पे हो गया। अब उन्होंने ये लिफ्ट के जाली खोल के
హైదరాబాద్ మెహదీపట్నంలో విషాదం చోటు చేసుకుంది. బాలుడిని లిఫ్ట్ మింగేసింది. లిఫ్ట్లో ఇరుక్కుని 4 ఏళ్ల బాలుడు మృతి చెందాడు. మెన్స్ హాస్టల్లో ఈ ఘటన చోటు చేసుకుంది. మెహదీపట్నంలోని మెన్స్ హాస్టల్లో వాచ్మెన్ కుమారుడు గ్రిల్స్ ఉన్న లిఫ్ట్లో ఇరుక్కుని అక్కడికక్కడే చనిపోయాడు. పై ఫ్లోర్లో ఉన్నవాళ్లు లిఫ్ట్ బటన్ నొక్కడంతో డోర్స్ క్లోజ్ చేస్తున్న సమయంలో లిఫ్ట్ దూసుకుపోయింది. ఈ ఘటనలో బాలుడు మృతి చెందటం అందరినీ కంటతడి పెట్టించింది. చిన్నారి తల్లిదండ్రులు కన్నీరు మున్నీరవుతున్నారు.
नीचे गिर गया बोले तो यहाँ नीचे गिर जाता होगा। ये जाली खुलने के बाद में लिफ्ट बंद होता था। अब उसके बाद में अब कैसा हो गया था क्या।